Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే నేను ఇడ్లీలోకి కారపొడి అయితే చేయబోతున్నాను. అదే అండి పప్పుల పొడి. ఇది చాలా సింపుల్, ఈజీ. మనమైతే ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, దానికైతే ఏమేమి కావాలో నేను ఏమేమి తీసుకున్నానో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇవైతే తెల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు తీసుకున్నాను తెల్ల నువ్వులు. ఇవైతే మినప్పప్పు యాభై గ్రాములు, ఇవైతే పచ్చిశనగపప్పు యాభై గ్రాములు, అన్నీ యాభై గ్రాములు ఫ్రెండ్స్. దానికైతే చూడండి ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. చూడండి, చాలా కొద్దిగానే ఒక నాలుగైదు కొద్దిగా ఒక అర స్పూను మిరియాలు, ఒక అర స్పూను జీలకర్ర, అంతే అనమాట. ఇవన్నీ అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ అయితే వేయకూడదు. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై చేసుకుందాము, రండి చేద్దాం పప్పుల పొడి. పప్పులు అయితే ఇందులో వేసాను ఫ్రెండ్స్. చూడండి, లైట్గా మంచి స్మెల్ వచ్చే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. హైలో అయితే పెట్టకూడదు, మాడిపోతే పొళ్ళు బాగుండవు ఫ్రెండ్స్. ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని, హైలో అయితే అస్సలు పెట్టకూడదు. ఒక్కొక్క పప్పు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ రావాలి. ఇలాగే ఫ్రై చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రావాలి. ఇంకా మాడితే బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ అయితే కట్టేసేసుకొని ఈ పప్పులు ఇంకొక ప్లేట్లో ఇలా వేసేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మినపప్పు కూడా అలాగే ఫ్రై చేసుకుందాం. మినపప్పు కూడా వేసాను ఫ్రెండ్స్. మినపప్పు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి ఒక బాటిల్లో కనుక వేసి పెడితే నెల అయినా చెడిపోదు, అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి అయితే ఇలాగే సపరేట్ సపరేట్గా సపరేట్గా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మినపప్పు కూడా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఫ్రై అయితే మనకు సరిపోద్ది. ఇప్పుడు ఇది కూడా మనం తీసుకొని పక్కన ప్లేట్లు అయితే వేసేసుకుందాము. చూడండి, ఈ పప్పులు కూడా ఇలా పక్కన వేసేసుకుందాము. ఇప్పుడు నువ్వులు కూడా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నువ్వులు కూడా వేసుకుందాము. ఇది చాలా త్వరగా ఫ్రై అయిపోద్ది ఫ్రెండ్స్. ఇలా వేయంగానే చిట్టుపట్లాడిపోతుంది అనమాట. కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై అయిపోతుంది. పప్పులు అయితే కొద్దిగా లేట్గా ఫ్రై అవుతాయి, ఫైవ్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్ పప్పులకైతే. చూడండి, నువ్వు పప్పులు ఇలా వేయంగానే ఇలా చిట్టుపట్లాడుతుంది కదా. ఎక్కువ వేయించితే ఇది చేదు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చేదు రాకుండా చూడండి, ఇలా చిట్టుపట్లాడిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే తీసేసుకుందాము.
ఎలా చిటపట్లాడుతున్నాయో ఇవి కూడా తీసుకొని ఇక్కడ ప్లేట్లో పక్కన వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి జీలకర్ర ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా చూడండి, చాలా కొద్దిగా ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి ఎండుమిర్చికి. ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత మనం జీలకర్ర రెండు మిరియాలు వేసుకున్నాం కదా, ఆ మిరియాలు కూడా ఇందులోనే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోనే చూడండి జీలకర్ర ఒక అర స్పూను మిరియాలు తీసుకున్నాం కదా, ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం ఇందులో ఇంగా వేసుకుందాం. చూడండి, ఇందులోనే కొద్దిగా ఇంగా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే వద్దు. నేనైతే వేస్తున్నాను. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. వేడి వేడిగా అయితే వేసుకోకూడదు, కొద్దిగా చల్లారనిద్దాం. స్టవ్ అయితే కట్టేసేద్దాం. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఎక్కువ అయితే ఫ్రై అవ్వకూడదు, ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే ఇలా చల్లగా ఆరిపోయాయి కదా, అన్నీ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీలో వేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి కూడా ఇలా చల్లగా ఆరిపోయింది కదా. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఈ మిరపకాయలన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిరపకాయలు అయితే ఇందులో వేసేసాను. ఇదైతే ఇలా పక్కన పెట్టుకుందాము. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని ఇప్పుడైతే ముందుగా ఇది బరగ్గా మిక్సీ పట్టేసుకుందాం, మూత పెట్టేసుకొని. ఇదైతే బరగ్గా మిక్సీ పట్టేసాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పప్పులన్నీ ఇందులో పోసేసుకుందాం. పప్పులన్నీ ఇందులో పోసాను కదా, ఇప్పుడైతే మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, మిక్సీ అయితే పట్టేశాను, ఎంత బాగా వచ్చిందో అంతే ఫ్రెండ్స్. ఎక్కువ నున్నంగా అయితే ఉండదు. చూడండి, ఇలా కొద్దిగా గరుగ్గా ఉంటుంది. అయిపోయింది ఇడ్లీ పొడి అయితే. ఇప్పుడైతే మనం ఒక డబ్బాలో అయితే తీసి పెట్టేసేసుకుందాం ఇది. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఒక కప్పులోకి అయితే తీసుకున్నాను. ఒక గాజు సీసాలో కనుక వేసి పెడితే ఒక నెల అయినా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, బయట ఉన్నా కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. ఇప్పుడు ఇదైతే మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.